Breaking news చూస్తున్నాం. డిఆర్డీఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హోంగార్డ్ రవీందర్ ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. హోంగార్డ్కు వీడియో కాల్ చేసి మాట్లాడారు. హోంగార్డ్ ఆందోళనకు మద్దతు తెలిపిన బండి హోంగార్డులపై అధికారుల వేధింపుల గురించి డీజీపీతో చర్చిస్తామని హామీ ఇచ్చారు. breaking news చూస్తున్నాం. డిఆర్డీఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హోంగార్డ్ రవీందర్ ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. హోంగార్డుకు వీడియో కాల్ చేసి మాట్లాడారు. హోంగార్డ్ ఆందోళనకు మద్దతు తెలిపిన బండి హోంగార్డులపై అధికారుల వేధింపుల గురించి డీజీపీతో చర్చిస్తామని హామీ ఇచ్చారు. డిఆర్డీఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హోంగార్డ్ రవీందర్ ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. హోంగార్డుకు వీడియో కాల్ చేసి మాట్లాడారు. హోంగార్డ్ ఆందోళనకు మద్దతు తెలిపిన బండి హోంగార్డులపై అధికారుల వేధింపుల గురించి డీజీపీతో చర్చిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. Pavan.
Home guard Ravinder ఆత్మహత్యకు సంబంధించి బండి సంజయ్ వీడియో కాల్ చేసి అతని ఆరోగ్య పరిస్థితి కూడా కనుక్కున్నాడు. నిన్న రాత్రి ఫోన్ చేసి అతను వారి డిమాండ్లతో పాటు వారికి సంబంధించిన సమస్యల పైన కూడా వీడియో కాల్ ద్వారా చర్చించారు. చర్చించిన దాని తర్వాత కూడా నేను డీజీపీతో మాట్లాడి ఒక సమస్యలన్నీ కూడా ఒక పరిష్కరిస్తానని చెప్పి కూడా వారికి అందరికి కూడా హామీ ఇచ్చారు హోంగార్డ్స్ అందరికీ. మరోవైపు Telangana ప్రభుత్వము ఇటు హోంగార్డులపై చేస్తున్న యొక్క దీనికి సంబంధించి అరాచకం పైన కూడా అతను తీవ్రంగా ఖండించారు. ఎందుకంటే సకాలంలో అతనికి నెలకి జీతం వేస్తే మాత్రం ఇప్పుడు రవీందర్ ఇట్లా ఆత్మహత్యకు పాల్పడేవాడు కాదని చెప్పి కూడా బండి సంజయ్ కూడా అన్నారు. మొత్తానికి చూస్తే మాత్రము హోంగార్డ్ సంబంధించిన సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా అడిగి తెలుసుకున్న నేపథ్యంలో కూడా నేను స్వయంగా డీజీపీతో మాట్లాడతానని కూడా వారికి హామీ ఇచ్చారు.
Right, thank you Pavan.